జనసేన తెలుగుదేశం పార్టీల సమన్వయ సమావేశం కాసేపట్లో రాజమండ్రిలో నిర్వహించనున్నారు. ఇరు పార్టీలు పొత్తు ప్రకటన అనంతరం సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించారు. ఈ మేరకు జనసేన టీడీపీ పార్టీల నుంచి సభ్యులను నియమించారు. ఈ కమిటీ తొలి సమావేశం విజయదశమి రోజున రాజమండ్రిలో ఏర్పాటైంది. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ హాజరవుతున్నారు. జనసేన టీడీపీ పార్టీల సమన్వయ సమావేశం కాసేపట్లో రాజమండ్రిలో నిర్వహించనున్నారు. ఇరు పార్టీల పొత్తు ప్రకటన అనంతరం సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించారు. ఈ మేరకు జనసేన తెలుగుదేశం పార్టీల నుంచి సభ్యులను నియమించారు. ఈ కమిటీ తొలి సమావేశం విజయదశమి రోజున రాజమండ్రిలో ఏర్పాటైంది. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ హాజరవుతున్నారు. జనసేన టీడీపీ పార్టీల సమన్వయ సమావేశం కాసేపట్లో రాజమండ్రిలో నిర్వహించనున్నారు. ఇరు పార్టీల పొత్తు ప్రకటన అనంతరం సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించారు. ఈ మేరకు జనసేన టీడీపీ పార్టీల నుంచి సభ్యులు నియమించారు. ఈ కమిటీ తొలి సమావేశం విజయదశమి రోజున రాజమండ్రిలో ఏర్పాటైంది. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ హాజరవుతున్నారు.
సమాచారం మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి, జనసేన టీడీపీ పార్టీల సమన్వయ సమావేశం నిర్వహించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇటు లోకేష్, పవన్ కళ్యాణ్తో పాటు ఎవరెవరు హాజరయ్యే అవకాశం ఉంది? భవిష్యత్ కార్యాచరణపై ఏ ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మంజీరా రాజమండ్రికి చెందిన మంజీరా మాల్ ఇప్పుడే ఇప్పుడే సేపటి క్రితమే పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. వీరితో పాటు ఏదైతే ఆరుగురు సమన్వయ కమిటీ సభ్యులు సభ్యులు ఉన్నారో వారందరూ కూడా అందరూ కూడా చేరుకున్నారు. ఇటు ఏడుగురు అటు ఏడు పార్టీల నుంచి కూడా ఏడుగురు ఏడుగురు సభ్యులతో కూడిన బృందం భేటీ అయింది. ఈ భేటీ అయిన నేపథ్యంలో ఆ, మనం చూసుకుంటే ఇక్కడ
ఎలా ఉండబోతుంది, ఏం చేయబోతున్నారు, ఎట్లా ఉంటది అనే అంశాలపై చర్చిస్తున్నారు. ఈ చర్చించే నేపథ్యంలో ఆ ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక అనేది విడిగా తీసుకుంటే ఉమ్మడి కార్యాచరణలోనే భాగంగానే ఉంటది. ఆ ఎందుకంటే సీట్లు ఓట్లు పంపకాలు అనేది మాత్రం కొంత టైం పట్టినా సరే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఈ ఆ ఇప్పుడు జరిగే భవిష్యత్తు కార్యాచరణ ఏదైతే యాత్రలు ఉన్నాయో నారా భువనేశ్వరి కూడా ఆ నిజం గెలవాలని కార్యక్రమాన్ని కార్యక్రమం చేపట్టి అవసరం యాత్ర అయితే చేపట్టారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా వారాహి యాత్రకి మరి ఐదో విడత వారాహి యాత్ర కూడా చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే నారా లోకేష్ కూడా భవిష్యత్తు భరోసా కార్యక్రమానికి అదొక యాత్ర చేపడుతున్నారు. ఈ మూడు యాత్రలకు సంబంధించినటువంటి ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక ఏదైతే నియోజకవర్గాల వారీగా ఇరు ఇరు పార్టీలకు చెందినటువంటి ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మొత్తం అంతా కూడా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజాక్షేత్రంలో ఉండాలి అనేసి ఏదైతే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఈ నేపథ్యంలో చంద్రబాబు చంద్రబాబు ఏదైతే ఇచ్చిన సూచనల మేరకు ఈ నేపథ్యంలో పూర్తిగా వ్యవహారం అంతా కూడా నడుస్తుంది. ఈ నడుస్తున్న నేపథ్యంలో పూర్తిగా ఈ మరి కాసేపట్లో ఏదైతే ఒక ఆ గంట గంట సమయం పాటు ఈ భేటీ అయితే జరుగుతుంది. గంట తర్వాత మొత్తం అంతా కూడా ప్రెస్ మీట్ అయితే చేస్తారు. ప్రెస్ మీట్ లో పూర్తి వివరాలు తెలియజేస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పటి వరకు కూడా ప్రస్తుతం ముఖ్య నేతలైనటువంటి నారా లోకేష్ టీడీపీ నుంచి, అలాగే ఆ అచ్చెన్నాయుడు, అలాగే యనమల రామకృష్ణుడు వీరందరూ కూడా వచ్చారు. ప్రస్తుతానికి ఇటు నుంచి కూడా జనసేన నుంచి పవన్ కళ్యాణ్ తో పాటు నాదెండ్ల మనోహర్ వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. మొత్తం అటు ఏడుగురు ఇటు ఏడుగురు సభ్యులు కూడా ఆ భేటీ కొనసాగుతుంది. మరి కాసేపట్లోనే కూడా బ్రీఫింగ్ ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు.
Right, thank.